కాదల్ నేది లేదుగా పార్ట్ 1 రచన మీనాకుమారి గారు. ఒంటరి పోరాటం. కార్తీక మాసం నిండు పౌర్ణమి. అందరూ దేవాలయాలలో జ్యోతులు వెలిగిస్తూ ఆ ఊరి వాతావరణాన్ని ఒక దైవత్వంగా మార్చేశారు. ఉన్నవాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు అంత ప్రసిద్ధి చెందిన ఆలయం అది కైలాసనాథ ఆలయం. ఆ గుడికి ఒక చరిత్ర కూడా ఉంది. 60 ఏళ్ల కిందట కాశీపురంలో దైవభక్తిని అనుసరించే కుటుంబంలో 10 ఏళ్ల బాలుడు కాశీనాథ్ ఇంటి నుండి పారిపోయాడట. ఆ బాలుడు 50 ఏళ్ల తర్వాత మళ్ళీ కాశీపురానికి వచ్చాడు. వస్తూ వస్తూ ఒక శివలింగాన్ని తీసుకొచ్చాడు. అప్పటికి అతని తల్లిదండ్రులు కాలం చేశారు. అతని అక్క చెల్లెలు ఇద్దరు కూడా పెళ్ళిళ్ళు అయ్యి ఇతర రాష్ట్రాలలో స్థిరపడిపోయారు. అక్కడ తమకు అంటూ మిగిలిన ఇల్లు, ఆస్తులు అన్నీ అమ్మేసి ఉండడంతో అన్ని సంవత్సరాల తర్వాత ఆ ఊరు చేరుకున్న కాశీనాథ్ ఇక ఎక్కడికి వెళ్ళలేక కాశీపురంలో అలాగే దేవవృక్షం అని పేరు పొందిన వృక్షం కింద నివాసం ఏర్పరచుకొని ఉండిపోయాడు. 100 సంవత్సరాల కింద నుండి ఉన్న రావి చెట్టు, వేప చెట్టు రెండు మొదలేదో చివరేదో తెలియనట్లుగా ఒకే చెట్టుగా మారిపోయి దేవవృక్షంలా పేరు పొందింది. ఆ దేవవృక్షానికి ఎంతో భక్తితో ఆ ఊర్లో వాళ్ళంతా పూజలు చేసేవాళ్ళు, మొక్కులు మొక్కుకునేవాళ్ళు. కాశీనాథ్ అప్పుడు ఆ చెట్టు కింద అలా తన నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. కాశీ నుండి తనతో పాటు తీసుకొచ్చిన శివలింగాన్ని అక్కడే పెట్టి పూజలు చేసుకుంటూ ఉండేవారు. అలా అందరూ అక్కడికి రావడం, ఆ లింగాన్ని కొలవటము బాగా అలవాటైపోయింది. భక్తులు కూడా ఎక్కువైపోయారు. ఆ లింగం చాలా తెల్లగా మంచు లింగంలా ఉండేసరికి కైలాసనాథ అన్న పేరుతో ఆ లింగాన్ని కాశీనాథ్ గారు పిలవడం, అలా అందరూ పిలవడం అలవాటైపోయింది. కైలాసనాథకి జేజేలు పలికేవాడు. ప్రతిరోజు కాశీనాథ్ ఆ లింగానికి పూజలు చేస్తూ ఉండడం అలవాటయ్యేసరికి భక్తులు కూడా బాగా పెరిగిపోయారు. ఒకరోజు ఆ లింగం దగ్గర అలాగే పడుకొని తన శరీరాన్ని వదిలేశారు కాశీనాథ్ గారు. అంతకు ముందే ఆ లింగం అలా చెట్టు కింద ఉండకూడదు, ఒక ఆలయాన్ని నిర్మించాలి, పూజించాలి అని ఎప్పుడూ అంటూ ఉండేవారు కాశీనాథ్ గారు. అలా తలంపు వచ్చిన మరుక్షణం నుండి ఒక హుండీ ఏర్పాటు చేశారు. అందులో డబ్బులు వేసేవాళ్ళు అందరూ. చుట్టుపక్కల ఊళ్ళ వారంతా కూడా వచ్చి తండోపతండాలుగా కార్తీక మాసంలో భగవంతుని సందర్శించేవాళ్ళు, డబ్బులు వేసేవాళ్ళు. కాశీనాథ్ గారు శరీరాన్ని వదిలిపెట్టారు ఒకరోజు శివలింగం దగ్గరే పడుకొని. ఆయన చనిపోయిన తర్వాత అన్ని కార్యక్రమాలు జరిగిన తర్వాత ఆ హుండీని ఆ ఊళ్ళల్లో పెద్దలందరూ కూడా తీసి జనాల ముందు చూసేసరికి అనుకోని ధనం బంగారం ఉంది. అంతే, కైలాసనాథకి ఆలయాన్ని ఆ విధంగా నిర్మించారు. ఇప్పటికీ 60 ఏళ్ళైనప్పటికీ కూడా ఆ దేవాలయానికి రోజు రోజుకి కూడా భక్తుల తాకిడి ఎక్కువగానే ఉంటుంది. ఆ రోజు కాశీనాథ్ గారు కాలం చేసినప్పటికీ ఈ రోజు ఉత్సవాలు కూడా చేస్తారు. ఆలయంలో శివుడు పక్కన వేరొక గది నిర్మించి కాశీనాథ్ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆయనను కూడా పూజిస్తారు. ఆయనను చూసిన వాళ్ళు ఆ తర్వాత తరాల వాళ్ళు పెద్దలు చెప్పిన మాటల వల్ల వాళ్ళు కూడా ఆయనను పూజిస్తారు. ఆయన జీవించి ఉన్నప్పుడు ఆయన ఏది చెప్తే అదే జరిగేదట.
ప్రజలలో బాగా నమ్మకం. ఆ విధంగా ఆయన మనుషుల్లో దేవుడిగా రూపాంతరం చెంది చనిపోయిన తర్వాత శివుడి పక్కన విగ్రహంగా రూపుదిద్దుకున్నారు. పూజలు అందుకుంటూ ఉన్నారు. నిజానికి కాశీనాథ్ గారు ఒంటరి పోరాటం చేసి జీవితాన్ని చాలించారు అని గొప్పగా చెప్పుకుంటారు. కైలాసనాథ దేవాలయంలో కార్తీక మాసం పౌర్ణమి రోజు పూజలు అంగరంగ వైభోగంగా జరుగుతూ ఉన్నాయి. గుడి ముందు ఉన్న కోనేటిలో దీపాలను వెలిగించి వదులుతున్నారు ముత్తైదువులు. భక్తులెందరో శివనామస్మరణ ఉచ్చరించడంతో శివ సంకీర్ణతలతో ఆ ప్రాంతమంతా మారుమోగిపోతూ ఉంది. ఆ ఊరికి నలువైపులా మైక్ సెట్ పెట్టడంతో గుడిలో జరిగే భజన కార్యక్రమాలు, శివ స్తోత్రాలు అన్నీ అందరికీ వినిపిస్తుంటాయి. పౌర్ణమి వేళైనా కూడా ఆ ప్రాంతం చీకటిగా ఉంది. తడబడుతున్న అడుగులతో నిలకడలేని విధానంలో తూలి పడిపోతూ అడుగులో అడుగు వేసుకుంటూ అక్కడ ఉన్న తొట్టిలో పడిపోయాడు ఆదిత్య. ఎప్పుడైతే నీళ్ళల్లో పడ్డాడో అప్పుడే మత్తు వదిలింది. కాస్త ఒక్కసారిగా ఊపిరందక తెప్పరిల్లినట్టు అయ్యి పైకి లేచాడు. ముఖం మీద నీళ్లు పదే పదే చల్లుకుంటూ శివ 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 ఎక్కువైంది స్వామి, మన్నించాలి స్వామి అనుకుంటూ చిన్నగా నదిలో నుండి మునిగి వచ్చినట్లుగా ఆదిత్య అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్తున్నాడు. శ్మశానవాసి అంటారు. అంతలోనే శివ శివ అంటూ గుడిలో భజనలు చేస్తారు. శ్మశానంలో పూజలు చేయరు. ఎందుకు? దెయ్యాలుంటాయని భయం కదూ జనాలకు. లంచాలు ఇస్తాము, మాకున్న కోరికలన్నీ తీర్చాలి అని స్వార్థంతో కోరుకుంటూ ఉంటారు. పెద్ద పెద్ద ఆఫీసర్లకే కాక నీకు చాలా లంచాలు ఇస్తాము అంటారు. అదే మొక్కుకుంటారు. అది కూడా అక్కర్లేదు నీకు, నాలాంటి వాడివే నీకు ఏదో ఒక ఆకుముక్క, నీటి చుక్క, నాకు ఈ నాటుసార చుక్కలు చాలు, వెంటనే వరాలు ఇచ్చేస్తావు, బోలా శంకరుడివి అని నడుస్తున్న ఆదిత్యను అనుసరిస్తూ పక్కనే ఒక కుక్క పిల్ల వస్తూ ఉంది. నా దగ్గరే ఏముందే పిచ్చి పప్పి, నా వెనకే పడుతున్నావు, ఈరోజు నీకు బిస్కెట్లు కూడా తేలేదు, నా దగ్గర ఉన్నవన్నీ తాగేశాను. ఆ కైలాసగిరి కనబడుతుంది, అదిగో మంచు కొండల్లో శివుడు పార్వతి కనిపిస్తున్నారు, తప్పైపోయిందిలే, అదిగో అక్కడ భజనలు కూడా జరుగుతున్నాయి, కైలాస గుడి, ప్రసాదం ఏమైనా పెడతారేమో చూడు, లేకపోతే నిన్ను నన్ను బయటకు తరుముతారేమో చెప్పలేము, సరే జాగ్రత్తరా పప్పి అంటూ అలా మత్తులో తూలుతూ ఒళ్ళు తెలియకుండా గుడివైపు నడుచుకుంటూ వెళ్తున్నాడు ఆదిత్య. పట్టులంగా ఓణిలో రవివర్మ చిత్రంలోని సుందరిలా నడిచి వస్తూ ఉంది అనుజ్ఞ. రాయి పల్లెంలో మారేడు దళాలు, మల్లె పువ్వులు, మధ్యలో ఆవునీతి దీపం వెలిగించుకొని కైలాసనాథ కైలాసనాథ అనుకుంటూ వెళుతుంది. అను జాగ్రత్తగా అన్న పిలుపు వినిపించింది. జాగ్రత్త అని పిలుస్తూ ఉన్న ప్రతిజ్ఞ జ్ఞాని మాటలకు అనుజ్ఞ తల చిన్నగా ఊపింది. నేను మీతో మాట్లాడను, కైలాసనాథుని నామం స్మరించుకుంటూ గుడిదాకా నడిచి వెళ్ళాలి అన్నట్లు సందేశం ఇచ్చినట్లుగా భావించారు. అబ్బా, దీని భక్తితో చంపేస్తూ ఉంటుంది. నీకు నాకు మధ్యలో పుట్టింది రాక్షసి. హాయిగా టీవీలో మంచి మూవీ వేశారు, చూద్దామంటే ఇదేమో గుడికి దీపం వెలిగించుకొని కదిలింది. మనం కూడా వెళ్ళకపోతే ఇంకేముంది ఆ పాండురంగడు మనల్ని అంటున్న ప్రతిజ్ఞ మాటలకు నాన్నగారిని పేరు పెట్టి పిలవచ్చా అక్క అన్నది అందరికన్నా ఆఖరమ్మాయి జ్ఞాని. పాండురంగ స్వామిని చూడలేదంటే పండరీపురంలో ఆయన నిలబడి శాసిస్తున్నట్లు ఉంటాడు కదా, అలాగే ఈయనగారు ఆ పేరు పెట్టుకొని ముగ్గురు ఆడపిల్లల్ని శాసిస్తూ ఉంటారు. అమ్మ మౌనవ్రతాలు ఎక్కువ చేస్తుంది కాబట్టి మన ముగ్గురి కోసం బ్రతికిపోతూ ఉంది, మనం బుక్కైపోతాం కదా అన్నది నవ్వుతూ ప్రతిజ్ఞ. ఆదిత్య తడబడుతున్న అడుగులతో గుడివైపు నడుస్తూ ఉండగా గుడికి పక్క వైపు సందులో నుండి అప్పుడే అటువైపు వచ్చిన అనుజ్ఞ చేతిలోని రాగి పళ్ళానికి ఆదిత్య చెయ్యి తగిలింది. అయ్యో కైలాసనాథా అని అనుకుంటూ దీపాన్ని మాత్రం పట్టుకుంది పడకుండా. రాగి పళ్ళెంలోని మారేడు దళాలు అంటుకొని ఉండగా పువ్వులు ఆదిత్య కాళ్ళ మీద పడిపోయాయి. ఆదిత్య ఎవరూ చూసుకోకుండా వచ్చి నన్ను గుద్దుకున్నారు అంటూ కోపంగా చూశాడు. అనుజ్ఞకు భయం వేసింది. ఏమిటి ఇలా ఉన్నాడు, కళ్ళు ఎర్రగా ఉన్నాయి, జెండా కర్రలాగా, అంత పొడుగు, అంత మనిషి ఆ విధంగా ఉన్నాడు. మనుషులు వస్తుంటే కనబడకుండా అతనే తన చేతిలో గుద్దుకున్నాడు. దేవుడికి తీసుకెళ్తున్న దీపాన్ని పడేయబోయి మళ్ళీ ఎదురు నన్నే మాట్లాడతాడా అనుకొని మనసులో కాస్త పిరికితత్వం ఉండడంతో చూసుకోలేదు అంటూ పక్కకు వెళ్ళింది అనుజ్ఞ. చూసుకోలేకపోవడానికి చేతుల్లో దీపాలు వెలిగించుకొని ఈ విధంగా చీకటి దారిలో నుండి రావడం, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఏమిటి అంటూ తాగిన మైకంలో ఉన్న ఆదిత్య మాట్లాడుతున్నాడు. ఏమైందక్కా అంటూ పరుగున వచ్చింది జ్ఞాని. అలాగే భయంగా చూస్తూ ఆ వెనకే ప్రతిజ్ఞ వచ్చింది. ఏమిటి, ఏం జరిగింది అంటూ ప్రతిజ్ఞ సీరియస్గా ఆదిత్య వైపు చూస్తూ మాట్లాడింది. గుంపుగా వచ్చేవాళ్ళు ఒక పక్కకు వెళ్ళి నడవాలి, అంతేకాని ఎదురొచ్చే మనుషుల్ని గుద్దుకుంటూ పోకూడదు అన్నాడు ఆదిత్య. ప్రతిజ్ఞ గట్టిగా మాట్లాడడంతో ఆమె వైపు కోపంగా చూస్తూ ఆదిత్య వాలకాన్ని గమనించిన ప్రతిజ్ఞ, కార్తీక మాసం అందరూ దీపాలు వెలిగించుకుంటారు.
కైలాసనాథ కోవెలకు వెళుతూ ఉంటారు. ఇటువంటి దారిలో నీలాంటి వాడికేం పని? నువ్వే ఎదురొచ్చి ఈ విధంగా రాగిపల్లెము పువ్వులు అన్నీ కింద పడేసింది కాక ఎదురు మాట్లాడుతున్నావే అన్నది కోపంగా చూస్తూ. విపరీతమైన భక్తురాలు ఎవరమ్మా? మీ నాన్న ఆ కైలాసనాథుడా లేకపోతే ఆ పాండురంగడా అన్నాడు వెటకారం మేళవించి ఆదిత్య కోపంగా. అమ్మో, మన నాన్న పాండురంగడు అని ఈయనకి ఎలా తెలిసిందక్కా అన్నది అనుజ్ఞ అమాయకంగా చూస్తూ. అవును నిజమే కదూ అని చెప్పింది. వెళుతుంది కైలాసనాథ గుడికి, మన నాన్నగారి పేరు పాండురంగడేగా అన్నది జ్ఞాని. నీ భక్తి నువ్వు ఎదుటి వాళ్ళు ఎలా ఉన్నారో కూడా గమనించలేకుండా తిక్కగా ఉంటావు. నువ్వేంటి కేరాఫ్ అడ్రస్లన్నీ అడిగి ఎవరో అడిగితే జనాభా లెక్కలకు చెప్పినట్టు చెప్తున్నావు. చాలా తెలివిగల వాళ్ళు ఇద్దరు, పదండి ముందు గుడికి అంటూ ఆదిత్య వైపు కోపంగా చూస్తూ గట్టిగానే మాట్లాడింది ప్రతిజ్ఞ. అంతా శివమయము, తెలుసుకుంటే జీవిత సత్యము అంటూ స్వామివారి పాటలు పాడుతూ ఉన్నారు పాటల కచేరీ వాళ్ళు. ఆదిత్య ఒక రకంగా నవ్వుకుంటూ అంతా శివమయం అని గుడిలో కూర్చుంటే ఎలా తెలుస్తుంది, చుట్టూ కూడా చూడాలి కదరా వచ్చి అనుకుంటూ గుడికి ఉండే వేరొక దారిలో నుండి గుడిలోకి ప్రవేశించాడు ఆదిత్య. ప్రసాదం దొరుకుతుందని అతనితో పాటు వచ్చిన కుక్కపిల్ల కూడా లోపలికి వెళ్ళింది. గుడి ఎదురుగా కాళ్ళకు అడ్డంగా ఉన్న దీపాలు తీసి గట్టు మీద పెట్టాడు ఆదిత్య. ఆ జ్యోతుల వేడి అక్కడ ధ్వజస్తంభం దగ్గర భక్తులు పెట్టిన కర్పూరానికి అంటుకొని ఆ కర్పూర జ్వాల వల్ల ఆ పక్కనే గనువై ఉన్న దీపం అంటుకొని దానికి అదే ప్రజ్వలంగా వెలిగింది. గుడిలోకి అడుగుపెట్టి తను తెచ్చిన దీపాన్ని అక్కడ పెడుతూ ఆదిత్య వైపు ఆశ్చర్యంగా చూసింది అనుజ్ఞ. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. Thank you for watching.